తన యొక్క అభిప్రాయాన్ని మీతో వెళ్ళబుచ్చుకొని తన యొక్క
నేను ఒక మెసేజ్ పెడతానే ఇక్కడికి ఇచ్చేసిన మన సూళ్లూరుపేట నియోజకవర్గం మీడియా మిత్రులకి, పాత్రికేయ గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ స్టేట్ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క రిజైన్ లెటర్ని పంపించడం జరుగుతుంది. మీ ముందరే సంతకం పెట్టి ఒక బాధ కాదు, లేదంటే రేపు నాకు గౌరవం దక్కదు. ఇవన్నీ కూడా చాలా అనేక సమస్యలు, అనేక కారణాలు. ఏ రోజు కూడా నా సొంత విషయానికై నేను ఏది కూడా అడగలేదు. ప్రజలకి చేయండి, కష్టపడిన కార్యకర్తలకి చేయండి అన్నాను. ఆ కార్యకర్తలను విస్మరించారు. ఆ కార్యకర్తల గురించి మేము చెప్పినందుకు మమ్మల్ని అనగదొక్కారు. ప్రజలకు మంచి చేయండి అంటే ప్రజలను ఇబ్బంది పెడుతూ మమ్మల్ని అనగదొక్కారు. అనేక బాధలు, అనేక ఇబ్బందులకి కష్టపడిన కార్యకర్తలకి అన్యాయం చేయబాకయ్యా, మన పార్టీ కోసం కష్టపడ్డారు జగన్మోహన్ రెడ్డి అభిమానులు వీళ్ళంతా, నా మనుషులు కాదు, పార్టీ కోసం పనిచేసిన మనుషులు వీళ్ళందరూ. వీళ్ళకి గౌరవమైన స్థలం, అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని ఉపయోగ ఆ అవకాశాన్ని వాళ్ళకి అందివ్వండి. ఏడ్చినా కూడా వాళ్ళకి కనికరం లేకుండా కాళ్ళు ఇదిలించుకుని పోయిన రోజులు కూడా ఉన్నాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం తల వంచుకొని పార్టీ కోసం పనిచేశాను. ఇంకా కూడా ఇంకా కూడా అవమానాలు భరిస్తూ భరిస్తూ ఉండాలంటే నా వల్ల కాదు. నేను ఒక బాధ్యతగా ఉండాలి, పార్టీలో బాధ్యతగా ఉంటాను. ఆ బాధ్యతని నువ్వు నువ్వు పార్టీ అధ్యక్షుడు అని చెప్పి ఇంకొకటి షాడోని తీసుకొని వచ్చి ఆ పని చేపిస్తే నాకు ఈ పార్టీ అధ్యక్షుడి పదవి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. నేను ఈరోజు నా వ్యాపారం మరి అదేవిధంగా నా ఆరోగ్యం పరంగా కూడా నాకు అనేక కారణాలు ఉండడం వల్ల కూడా ఈరోజు నేను రిజైన్ చేస్తా ఉన్నాను. వాళ్ళైతే పిలిచింది వాస్తవం. అజీజ్ బాయ్ బంధు మా ఇంటికి రా, నేను నెల్లూరులో ఉన్నాను. నెల్లూరులో ఉంటే ఇంటి దాకా రా అన్నాడు. ఇంటి దాకా రా అనే లోపలికి నేను వెళ్ళాను. సో ఆయన ఆ ప్లేస్లోనే ఉన్నాడు. సో ఒకరో వాళ్ళు చెప్పారు, నేను కూడా ఆలోచించుకొని చెప్తాను, నేను కూడా నాకు సమయం కావాలి, మా అనుచరులతో అందరితో మాట్లాడుకొని చెప్తాను అని చెప్పాను. నేనైతే ఏం నిర్ణయం తెలియజేయలేదు వాళ్ళకి.
ఒకవేళ మీకు అధిష్టానం నుంచి ఫోన్ వచ్చి మీకు ఏ పార్టీకి సపోర్ట్ చేయమని.
సంజీవయ్యతో మేము ప్రయాణించామని చెప్పి అధిష్టానం కూడా మేము ఆల్రెడీ చెప్పాము. సంజీవయ్యతో కలిసి మేము ప్రయాణించలేము, మీరు అతనికే టికెట్ ఇస్తే మేము ప్రయాణించలేము, మేము చేయమని కూడా అధిష్టానానికి ఆల్రెడీ మేము చెప్పాము.